నేను విన్నాను నేను ఉన్నాను అని చెప్పి నేను మాటేస్తా ఉన్నాను విన్నావు చెప్పావు ఆఖరికి రోడ్డున పడేసావు మాట తప్పనన్నావు మడిమ తిప్పనన్నావు ఆఖరికి నమ్మి ఓటేసిన నిరుద్యోగుల గొంతు కోసావు జాబ్ క్యాలెండర్ అన్నావు ఒక్క ఛాన్స్ అన్నావు ఆఖరికి రాష్ట్రాన్ని నాశనం చేశావు మరి ఏమైంది ఈ హామీ నీ మూడు వందలకు పైగా తీర్చని హామీలలో కలిసిపోయిందా ఐదేళ్లుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులు ఎలక్షన్ ముందు గుర్తొచ్చారా చేస్తున్న ఈ పనిని కనీసం ఫైనాన్స్ లేకుండా నోటిఫికేషన్ ఇస్తున్నా అంటే నమ్మటానికి నిరుద్యోగులు నీ పార్టీ కార్యకర్తలు కాదు అంగనవాడి జీతాలు పెంచమంటే రాబోవు టీడీపీ ప్రభుత్వంలో చేస్తారని అప్పచెప్పినట్టు నిరుద్యోగులు డిఎస్సి రాబోవు టీడీపీ ప్రభుత్వానికి అప్పచెప్పటం మీ చేతకానితనానికి నిదర్శనం తన ఐదేళ్ల పాలనలోనే డిఎస్సి ద్వారా పదిహేడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది టీచర్ ఉద్యోగాలు కల్పించిన చంద్రబాబు గారు మాత్రమే రాష్ట్ర యువత ఆశల్ని ఆశయాల్ని నెరవేర్చగలరని నువ్వు తెలుసుకోవటం శుభపరిణామం